praja pilupu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలో మరో వివాదం చెలరేగింది. పదవీకాలం ముగిసిన చైర్మన్ హోదాపై మోజుతో మాజీ చైర్మన్ పాండురంగారెడ్డి అధికార ధోరణిలో వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డి మాజీ చైర్మన్ పాండురంగారెడ్డి సాయంతో సాయి అంబికా కాలనీ హెచ్ఎండిఏ వెంచర్లో ఇంటి మెట్లను మున్సిపల్ అవుట్ సోర్సింగ్ సిబ్బందితో కూల్చివేయించడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మాజీ చైర్మన్ ఏ హోదాలో మున్సిపల్ కార్యాలయంలో కూర్చొని బిల్డర్లతో, ఇళ్ల యజమానులతో సెటిల్మెంట్లు చేస్తున్నారని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నించారు. ప్రభుత్వ వేతనాలు తీసుకుంటున్న కమిషనర్ ప్రైవేటు వ్యక్తికి పనిచేయడం సరికాదని మండిపడ్డారు. అమీన్పూర్ మున్సిపాలిటీలో అనేక అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నా కమిషనర్, మాజీ చైర్మన్ మామూళ్ల మత్తులో తాగుతున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కమిషనర్ అవుట్సోర్సింగ్ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని, లేకుంటే బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
మున్సిపల్ వాళ్ళు వచ్చి కుల్లగొట్టేసినారు. దాని తర్వాత మన పాండురంగారావు కూడా అక్కడ వచ్చి దగ్గరుండి చూసి గుల్లగొట్టి మళ్ళీ మళ్ళీ తీసుకు వెళ్ళిపోయినరు. మా చాలా రిక్వెస్ట్ చేసినాం, అన్నీ చేసినాం సార్, మేము వేసింది ఏం లేదు, మెట్లు ఉన్నాయి, బిల్డింగ్ యాజ్ పర్ రూల్సే ఉంది, ఎంత ఏం డివేట్ చేయలే, ఏం చేయలే. అమీన్పూర్ మొత్తం ఏ బిల్డింగ్ కమర్షియల్ లేదు, నేను ఒక్కనే ఏదో మెట్లు వేసినా అని కాదు, ఏ బిల్డింగ్కి లేదు, నా ఒక్కరిని ఎట్లా గుల్లగొడతారు మీరు? ఇది చాలా రిక్వెస్ట్ చేసినా వినలే. నువ్వు ఎవరితో ఫోన్ చేపిస్తావు, ఎమ్మెల్యేతో ఫోన్ చేపిస్తావు, నేను ఎవరికి భయపడేది లేదు, ఎవరికి లేదు అని అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, పాత్రికేయులకు అందరికీ నమస్కారం. సో నా పేరు కార్తిక్ అండి. మేము లోటస్ ఫ్లోరా అపార్ట్మెంట్ తరఫున వచ్చాం. మా వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. దుర్గానగర్, కృష్ణారెడ్డిపేటలోని దుర్గానగర్కి సంబంధించిన అపార్ట్మెంట్ అండి మాది. సో మా దగ్గర యాక్చువల్లీ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఒకటి ఏంటంటే, ఒక రెండు రోజుల ముందు మా పక్కన ఒక అపార్ట్మెంట్ స్టార్ట్ అయిందండి. కేవలం ఐదు వందల గజాల అపార్ట్మెంట్. అది గ్రామ పంచాయత్ అయిపోయి మున్సిపాలిటీకి వచ్చి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయినాక కూడా వాళ్ళు గ్రామ పంచాయత్ పర్మిషన్ మీద ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో apartment construction up to fourth floor వరకు తీసుకొని కడుతున్నారు. దానికి కూడా ఇంకోటి ఏంటంటే సెట్ బ్యాక్స్ కూడా వదలకుండా అట్లీస్ట్ మినిమం బేసిక్ కాకుండా మరీ నియర్గా one and one feet one and half feet డిస్టెన్స్లో వాళ్ళు కట్ కట్టడం జరుగుతుంది. దానివల్ల మా అపార్ట్మెంట్ కూడా చాలా ప్రమాదం ఉంది. అక్కడ ఏమైనా ఏ ప్రాబ్లమ్స్ కన్స్ట్రక్షన్లో ఏ ప్రాబ్లం వచ్చినా మా అపార్ట్మెంట్కి చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది. అదొక ప్రాబ్లం మాకు చాలా తీవ్రంగా ఉంది. ఇప్పుడు ఆయన మొన్న డిస్కషన్ అయింది, చెప్పినాం చెప్పినా కూడా ఆయన ఎవరితో చెప్పుకుంటే చెప్పుకోపో అని చెప్పి వాళ్ళు చాలా రూడ్గా ర్యాష్గా మాట్లాడడం జరిగింది. జరిగిన వెంటనే ఇప్పుడు ఆల్రెడీ ఫౌండేషన్ తీసేసి మా ఫౌండేషన్ తగిలేటట్టు వాళ్ళ ఫౌండేషన్లు కూడా తీసుకొని మళ్ళీ వెంటనే ఇప్పుడు ఈరోజు ఆల్రెడీ పిల్లర్స్ వేయడం కోసం అన్ని పనులు చాలా వేగంగా శరవేగంగా స్టార్ట్ చేసి పనులు జరుగుతూ ఉన్నాయి. అందుకని చెప్పి మేము అందుకని నేను వచ్చి అడిగాను అన్నమాట. వచ్చి చెప్పినప్పుడు శ్రీకాంత్ అన్నను కూడా కలిసేసి ఒకసారి మాట్లాడదాం, ఇట్లా చెప్దామని చెప్పి చెప్పారు. ఇంకోటి ఏంటంటే మా బిల్డర్ కూడా యాక్చువల్లీ మాకు డెవలప్మెంట్ అగ్రిమెంట్ ప్రకారంగా ఓన్లీ ఫోర్త్ ఫ్లోర్ వరకే పర్మిషన్స్ ఉన్నాయి అక్కడ.
అది మా దగ్గర అన్ని లీగల్గా అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. తీసుకున్నాక మేము అపార్ట్మెంట్ తీసుకునేటప్పుడు కూడా ఫోర్త్ ఫ్లోర్ వరకు ఉన్నాయనే తీసుకున్నాం. తీసుకున్నాక ఆయన మేము ఎవ తీసుకున్నాం, కొంతమంది తీసుకున్నాక వెళ్ళిపోయాక కోవిడ్ టైంలో ఏం చేస్తాం, ఫిఫ్త్ ఫ్లోర్ కూడా వేసేసి మేము వచ్చేటప్పుడు ఫిఫ్త్ ఫ్లోర్ వేసారు. ఏంటంటే మేము స్క్వేర్ యార్డ్స్ ఏమి వేయము, అది మా జస్ట్ వాళ్ళ పర్పస్కి ఏదో వాడుకుంటాం, లేకుంటే ఇదే అని చెప్పి చెప్పారు. అట్లా చెప్పి వెంటనే దాన్ని సేల్ చేసుకొని అది మేము రియలైజ్ అయ్యే లోపల దాన్ని నాలుగైదు సేల్స్ చేసేసి దాన్ని అసలు యూడిఎస్ లేని దాన్ని ఒక థర్టీ టూ స్క్వేర్ యార్డ్స్ ఇచ్చారు. మేము యాక్చువల్గా డబ్బులు పెట్టి కొనుక్కున్నదేమో థర్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ చొప్పున కొనుక్కున్నాం, ఆయనేమో థర్టీ టూ స్క్వేర్ యార్డ్స్కి చేయించారు. మేము దాని మీద బిల్డర్తో మాట్లాడితే వాళ్ళు బిల్డర్ మాకు ఎటువంటి రెస్పాన్స్ కరెక్ట్గా ఇవ్వలేదు. అవి ఇవ్వకపోగా మేము కోర్టుకు వెళ్ళాము. యాక్చువల్లీ కోర్టుకు వెళ్ళి రెండు మూడు సార్లు కేసులు వేసాము. మొత్తం అసోసియేషన్ తరపున, ఇండివిజువల్ పర్సన్ తరపున అన్ని కేసులు వేసాము. కేసులు వేసినా కూడా కోర్టు నుంచి కూడా మాకు ఎటువంటి సహాయం దొరకలేదు మాకు.
మున్సిపాలిటీలో జరిగిన నిన్న మధ్యాహ్నం జరిగిన బాధితుడు ముఖేష్ గారు ఈరోజు పాత్రికేయ సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఈ యొక్క అమీన్పూర్ మున్సిపాలిటీలో ఒక దగ్గర దగ్గర పది నెలల నుంచి మనందరికీ తెలుసు, రాష్ట్రంలో మున్సిపాలిటీల పరి కాలపరిమితి ముగి ముగించి దాదాపు పది నెలలు కావస్తూ ఉన్నది. కానీ అమీన్పూర్ మున్సిపాలిటీలో ప్రత్యేక పరిస్థితులు మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. మాజీ చైర్మనే అంతా తానై ఇంక్లూడింగ్ ఇక్కడున్న కమిషనర్ గారిని, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లను, అదే రకంగా మున్సిపల్ సిబ్బందిని, వీళ్ళు శాలరీస్ ఏమో గవర్నమెంట్ నుంచి ప్రజాధనం నుంచి తీసుకుంటా ఉన్నారు, సేవలు మాత్రం మాజీ మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి గారికి చేస్తూ ఉన్నారు అనడానికి అనేక సాక్ష్యాలు ఈరోజు ముందుకు వస్తూ ఉన్నాయి. ఈరోజు బాధితులు ఎక్కడ చెప్పుకోవాలనో అర్థం కాక నానా అవస్థలు పడి నానా ఇబ్బందులతోటి అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. అసలు అమీన్పూరు తెలంగాణ రాష్ట్రంలో ఉందా లేకపోతే ఏదన్నా ఆటవిక రాజ్యంలో ఉందా అర్థం కాని పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. పదవి అయిపోయిన మున్సిపల్ చైర్మన్ పాండురంగారెడ్డి అదే మున్సిపల్ ఆఫీస్లో కూర్చొని కమిషనర్ సమక్షంలో సెటిల్మెంట్లు చేసుడేంది, డబ్బులు ఎక్స్టార్షన్ చేయడమేంది, దానికి ఒత్తాసు పలకడమేంది, ఆ అధికారులు అవుట్సోర్సింగ్ అదే లో పనిచేసే ఇద్దరు ఆయన వెనకాల వెళ్ళి ఆయన సమక్షంలో నించొని డబ్బులు ఇస్తావా సస్తావా అని నిన్న మెట్లు కూరుకొట్టిన పరిస్థితి మనం పిఎన్ఆర్ కాలనీలో చూసినాం. ఒక హెచ్ఎండిఏ లేఅవుట్, పాండురంగారెడ్డి గారు హెచ్ఎండిఏ లేఅవుట్ నువ్వు కట్టినట్టు కుంటలు కావు, చెరువులు కావు.
పెద్ద చెరువు ఎఫ్టీఎల్ని ఏం చేసినావో దేశమంతా తెలుసు, అమీన్పూర్ ప్రజలకు తెలుసు, అధికారులకు తెలుసు, దాని సంగతి కూడా చెప్తాం. అదేవిధంగా నువ్వు మండే మార్కెట్ దగ్గర ఆ చెరువు శిఖంలో కట్టిన బిల్డింగ్ సంగతి చెప్తాం. నువ్వు ఎఫ్టీఎల్ని ఇరిగేషన్ వాళ్ళని మేనేజ్ చేసుకొని ఏ రకంగా సర్వే చేసినావో దాని సంగతి కూడా చూస్తాం. దయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు పొద్దున్న లేసే చేసే పని కబ్జాలు, వసూళ్ళు, అక్రమాలు. నువ్వు ఈరోజు పదవి అయిపోయినాక కూడా అమీన్పూర్కి శనిలా కాబట్టి నువ్వు బిల్డర్లను ఏదో కాయకష్టం చేసి ఇల్లులు కట్టుకునే సామాన్యులను కూడా నువ్వు ఈ రీతిగా హింసించడం అనేది సమంజసం కాదని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాం. అరే, ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఇల్లు కట్టుకున్న అతనికి దగ్గరికి వెళ్ళి అమ్మవారి పూజ చేసిన ఎనభై లక్షలు అయినాయి, నువ్వు ఐదు లక్షలు ఇయ్యి, లేకపోతే ఆయన వేడుకున్నాడు, అయ్యా ఇల్లు కట్టే చాలా అప్పుల పాలైనా ఏదో నన్ను కొంచెం కన్సిడర్ చేయంటే ఇమీడియట్గా వచ్చి నీ సమ నువ్వు అక్కడ నించొని ఈరోజు మెట్లు కూలగొట్టించిన సందర్భం అమీన్పూర్ ప్రజలంతా గమనించినారు. అమీన్పూర్ ప్రజలు ఏ రకంగా స్పందిస్తారో నీకు ముందు ముందు తెలుస్తుంది. ఇంత దౌర్జన్యం అవసరమా? నీ పదవ కాలం అయిపోయి పది నెలలు అవుతా ఉన్నది. మున్సిపల్ కమిషనర్ గారిని, అదే రకంగా మున్సిపల్లో పనిచేసే సిబ్బందిని, అధికారులను ఈ ప్ర ఈ ప్రెస్ మీట్ ముఖంగా నేను అడుగుతా ఉన్నా, మీరు జీతం తీసుకుంటున్నది గవర్నమెంట్ దగ్గర, మరి పాండురంగారెడ్డి గారికి ఎందుకు ఉడిగం చేస్తున్నట్టు ఒకసారి మీరు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు అమీన్పూర్లో ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్ను సంరక్షించే చేత కాదు మీకు. రోజుకో కబ్జాలు జరుగుతూ ఉన్నాయి, రాత్రి రాత్రి ఇండ్లు అవుతూ ఉన్నాయి. మీరు ఈ సమస్యలో మీరు ప్రశ్న ఒకవేళ డిఫెన్స్లోకి పోయి అంటే ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ జరిగిందా లేకపోతే డీవియేషన్స్ అయినాయా? డీవియేషన్స్ అయితే మున్సిపల్ కమిషనర్ గారు, టీపీఓ గారు దానికి సంబంధించిన వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. కానీ ఒక పదవి కాలం అయిపోయిన మున్సిపల్ చైర్మన్కు ఏం అధికారం ఉందని చెప్పి ఆయన చర్యలు తీసుకుంటా ఉన్నాడు? కమర్షియల్ నాన్ కమర్షియల్ గురించి కమిషనర్ గారు మీరేనా మాట్లాడేది? మీ కళ్ళ ముందర అమీన్పూర్లో ఎన్ని బిల్డింగ్లకు కమర్షియల్ పర్మిషన్ ఉన్నది ఒకసారి నాకు చెప్పండి, అమీన్పూర్ ప్రజలకు తెలియజేయండి. మీరు ఈరోజు గవర్నమెంట్ ల్యాండ్స్లో అవకాశం ఇస్తారు, ఎఫ్టీఎల్లో అవకాశం ఇస్తారు. మీరు కమిషనర్ అయినప్పటి నుంచి అమీన్పూర్ను మొత్తం భ్రష్టు పట్టించారు మీరు. నేను ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని, మున్సిపల్కు సంబంధించిన అధిక పై అధికారులను, ఈ కమిషనర్ గారిని ఇట్లా ఎందుకు గాలికి వదిలేసిర్రో ఒకసారి మీరు అంత ఈ అమీన్పూర్ ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు. మీకు ప్రజలు తగిన గుణపాఠము ఏ ఎలక్షన్ వచ్చినా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి అంటే ఎంత గౌరవంగా ఉండాలనో దానికి ఒక చరిత్ర సృష్టించారు మీరు. ఏ రైతు దగ్గరికి వెళ్ళి, ఏ విద్యార్థి దగ్గరికి వెళ్ళి, ఏ ఉద్యోగి దగ్గరికి వెళ్ళి, ఏ నిరుద్యోగి దగ్గరికి వెళ్ళి మైకు పెట్టినా చెవులకించి రక్తం కారుతా ఉన్నది నిన్ను తిట్లే తిట్లు వింటా ఉంటే.
ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం అమీన్పూర్లో గల ఇక్కడ ఈ మున్సిపాలిటీలో <clears throat> జరుగుతున్నటువంటి అక్రమ అక్రమంగా ఎవరైతే వసూళ్లకు పాల్పడుతున్నారో, ఎక్స్టార్షన్ చేస్తున్నారో ఆయన పాండురంగారెడ్డి. ఈ పాండురంగారెడ్డి అనే వ్యక్తి ఆయన మాజీ మున్సిపల్ చైర్మన్ అనే విషయం మర్చిపోయినాడు. ఆయన చైర్మన్ అన్న విషయం మర్చిపోయి ఇప్పటికీ వసూళ్లకు పాల్పడుతూ ఉన్నాడు. ఈరోజు పిఎన్ఆర్ కాలనీలో ఒక ఆయనకు ఎలాంటి సంబంధం లేకుండా ఆయన ఒక చిన్న మెట్లని కూలగొట్టి నాకు డబ్బులు ఇవ్వకపోతే నేను మెట్లను కూలగొట్టిస్తానని చెప్పి ఆ చే చేపిచ్చే అధికారం మీకు ఎవరిచ్చారు పాండురంగారెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నా. ఖబర్దార్ పాండురంగారెడ్డి గారు, మీకు మీ పదవీకాలం ముగిసింది. మీ పదవీకాలం ముగిసిన తర్వాత మీరెవరండి? మీకేం సంబంధం ఉంది? పదవీకాలం ముగిసిన తర్వాత మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి గుళ్ళగొట్టాల్సిన అవసరం ఏముంది? డబ్బులకు మీరు మీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి? ఈరోజు ఇలా ఎట్లాగే కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నదో మీరు కూడా అట్లనే చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ విషయాలన్నీ కూడా ఏదైతే ఇక్కడ ఉన్న చైర్మన్ గారిని కమిషనర్ గారిని అడిగితే ఆమె ఏమంటారు, మాకు సంబంధం లేదని చెప్పినారు. మరి సంబంధం లేనప్పుడు ఎవరు గులగొట్టారు? గులగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? అందులో ఆ కమిషన్లో మీ కమిషన్ ఎంత కమిషనర్ గారు అని బరాబర్ అడుగుతా ఉన్నాం మిమ్మల్ని. వాళ్ళ ఆయన పాండురంగారెడ్డి తీసుకునే కమిషన్లో మీ కమిషన్ ఎంతో చెప్పాలి. మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. బాధితుల తరఫున ఎక్కడైతే అమీన్పూర్లో కానీ పటాన్చెరులో కానీ ఎవరైనా బాధితులు ఉంటే మీరు బీఆర్ఎస్ పార్టీ యొక్క జనతా గ్యారేజ్ లెక్క
విషయం ఏంటంటే ముఖేష్ గారు అనే ఒక హెచ్ఎండి లేఅవుట్లో ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇల్లు కట్టుకోవడం జరి జరిగింది. చిన్న చిన్న ప్రాబ్లం, ఒక మెట్టు ఏదో కిందికి వస్తే మరి అదే సమస్య మీద మరి పరిచయంతో మా కార్యకర్త కాబట్టి శ్రీకాంత్ గారు ఇక్కడ జడ్పీటీసీగా కూడా చేయడం జరిగింది. ఆయనకు వినతిస్తే కమిషనర్కి ఫోన్ చేయడం జరిగింది. అమ్మా ఇట్లా జరుగుతుందంటే నా నోటీసులో ఏమీ లేదు, అక్కడ ఏమీ జరుగుతలేదు అని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడున్న ఒక ప్రజాప్రతినిధి మరి మున్సిపల్ సిబ్బందిని తీసుకుపోయి అక్కడ కూలగొట్టడం జరిగింది, నిలబడి కూలగొట్టడం జరిగింది. మరి కమిషనర్ గారు చెప్పే సమాధానం మా పరిధిలో లేదు, మా నా నోటీసులో లేదు అని చెప్తా ఉంది. మరి నోటీసులు లేనప్పుడు నీ సిబ్బంది పోయి అక్కడ ఒక ప్రజాప్రతినిధి కూలగొట్టించిండు అంటే మరి ఆ వాళ్ళ మీద చర్య ఎప్పుడు తీసుకుంటున్నావు, ఏ తీసుకుంటున్నావా తీసుకుంటలేవా? హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా. ఈరోజు అమీన్పూర్ అంటేనే భయం భయంతో బతుకుతూ ఉన్నారు హైడ్రా పేరుతో. ఇక్కడ చాలామంది ఎక్కడి నుంచో వలస జీవులు వచ్చి ఇక్కడ బతుకుతూ ఉన్నారు. ఎక్కడికి ఇదే ఇదే ఎక్కడెక్కడో రాష్ట్రాల నుంచి ఇక్కడ వచ్చి బతకడం వల్లనే ఈ అమీన్పూర్ ఇంత పెద్ద డెవలప్ అయింది. ఇక్కడున్న నాయకులకు కూడా గుర్తింపు వచ్చింది ముఖ్యంగా. మరి ఆ గుర్తింపును మరిచి వచ్చిన ఎక్కడి నుంచో ఇక్కడ వచ్చిన వాళ్ళని బెదిరించి డబ్బులు అడగడం, డిమాండ్ చేయడం, లేదు అంటే కూలగొట్టించడం, బెదిరించడం ఇది మంచి పద్ధతి కాదు అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజే నా తన కూడా ఒకటి జరిగింది.
బొల్లారం మున్సిపాలిటీలో మూడు ఇండ్లు ఈరోజు పొద్దున ఐదు గంటలకే లేచి హాలిడే రోజు చూడకుండా మూడు ఇండ్లు కూలగొట్టడం జరిగింది కమిషనర్. మేము ఇప్పటిదాకా మున్సిపల్ ఆఫీసులో కూర్చొని ఆయనను నిలదీసడం నిలదీసి కొట్టిన కాడికి ఆపేయడం కూడా జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, వచ్చిన నుంచి ప్రజలలో నిద్రలు కూడా లేవు. ఆ విధంగా భయంతో బతుకుతా ఉన్నారు. మరి అక్కడ కాంగ్రెస్ నాయకులు నాకన్నా ముందే పోయి కూర్చున్నారు కూర్చున్నారు కానీ ఆపిస్తలేరు, మాట్లాడుతున్నారు. నేను పోయినా కానీ అక్కడ ఆపడం జరిగింది ఆపడం జరిగింది కమిషనర్ గారు కూడా ఒక్కటే చెప్తే ఆయన ఏమంటాడు, అక్కడ ఉన్న ముఖ్యం అంటే బొల్లారంలో ఉన్న ముఖ్య నాయకులు కాంగ్రెస్ నాయకులు మేమందరం ఒకటే ఆఫీస్లో కూర్చున్నాం. కూర్చొని మాట్లాడుతూ ఉంటే మీ కాంగ్రెస్ నాయకులే కంప్లైంట్ ఇచ్చారు, మీ కాంగ్రెస్ నాయకులు కంప్లైంట్ ఇచ్చారు, పనాలు పనాలు పేరు ఇద్దరు పేర్లు చెప్పడం జరిగింది. వాళ్ళకు మీ వాళ్ళు ఇచ్చారు కాబట్టి కలెక్టర్ గారి ఆదేశాల పరకు కూలగొట్టారు అంటారు. అంటే కాంగ్రెస్ చిన్న నాయకులతో కంప్లైంట్ ఇచ్చి పెద్ద నాయకులు పెద్ద నాయకులు వసూలు చేసుకునే దందా నడుస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకని కూడా తెలియజేస్తూ ఉన్నా. పేదలు పేదలు లెక్క బతకాలి, బతకనివ్వాలి అని కూడా చెప్తున్నా. మా తానైతే బొల్లారంలో చాలామంది చాలామంది ఇండ్లు ఉంటాయి, ఒక్కరికి పర్మిషన్ ఉండదు. అయినా కానీ ముప్పై సంవత్సరాల నుంచి అదే బద్ద బతారు, ఎవడు అడిగిన ప్రాపణ కూడా పోలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి పేదాన్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అక్కడ. ఇది మానుకోవాలి, కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి గ్రహించాలి. రాబోయే స్థానిక ఎలక్షన్లో దీనికి పుట్టగతులు కూడా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి అని కూడా తెలియజేస్తా ఉన్నా.
పూర్ మున్సిపాలిటీలో ఉన్నాం. అమీన్పూర్ మున్సిపాలిటీ అంటేనే కబ్జాలకు అడ్డా. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన. మరి ఇక్కడ ఉన్న అధికారులకు ఎన్నిసార్లు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైన కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు కంప్లైంట్ తీసుకుంటారు, దానిపైన రెస్పాన్స్ కాకుండా అట్లా దాన్ని పడేస్తూ ఉంటారు. ఇక ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద కక్షలు, వేధింపులు. హైడ్రా పేరిట డబ్బులు ఇచ్చితేనేమో డిమాలిష్ చేయరు, డబ్బులు లేకపోతేనేమో వచ్చి డిమాలిష్ చేస్తారు. మున్సిపల్ కమిషనర్ గారు అయితే ఆమె ఎప్పుడు పోయినా మున్సిపల్ ఆఫీస్లో ఉండనే ఉండదు. నేను కొన్ని వందల సార్లు పోయినా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇన్ఫర్మేషన్ అడిగితే కూడా పదిసార్లు పోయి లెటర్ ఇచ్చినా కానీ ఆమె ఎప్పుడు కనిపించేది ఏమంటే నేను కలెక్టర్ ఆఫీస్లో ఉన్నా, ఆడున్నా, ఈడున్నా అని మాట్లాడుతుంది. అక్కడ పటేల్గూడలోకి వచ్చే మాటనేమో బిల్డర్లతోటి రేంజ్ రోవర్ కార్లలో వస్తారు ఆమె దగ్గరికి. అమీన్పూర్ మన మున్సిపాలిటీ ఆమె ఇక్కడ ఉండాల్సింది పోయి అక్కడ పటేల్గూడలో మంచి ఆఫీస్ ఉంటుంది కట్టారు ఆమె కోసము. అక్కడ పోయి జనరల్గా ఎట్లుంటుంది అంటే ఎవరైనా బాధితులు బైక్ పైన కార్ పైన వస్తారు ఆమె దగ్గరికి. అక్కడ డీలింగ్ కోసం రేంజ్ రోవర్ కార్లు వచ్చి అక్కడ మాట్లాడుతూ ఉంటారు. నిన్న ఏమైందంటే, అంటే ఈ మధ్య జనరల్గా ఏమైందంటే వాళ్ళు ఎవరైతే అనుసంధానంగా వాళ్ళు క్లోజ్గా ఉంటారో వాళ్ళ ఈ కన్స్ట్రక్షన్స్ యాజ్ నడుస్తూ ఉంటాయి. ఇక వాళ్ళకు నచ్చకపోతే, వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వకపోతే వస్తారు, డిమాలిష్ చేస్తూ ఉంటారు. ఇది యథేచ్ఛగా నడుస్తూ ఉంది. నేను చూస్తున్నప్పటి నుంచి ఈ అమీన్పూర్లో గుట్టలు, చెరువులు అనేకం కూడా కన్ ఇల్లీగల్గా ఆక్యుపై అయినాయి. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోరు. పదవుల కాలం చెల్లుబాటు అయినా సరే ఇంకా మున్సిపల్ అధికారులు వాళ్ళ వాళ్ళ అనుసంధానంలో నడుస్తూ ఉన్నారు. మరి one year one and half year అయ్యింది పదవుల కాలం పోయి కూడా, అయినా కానీ వాళ్ళు ఎట్లయితే అట్లనే ఈ మున్సిపల్ కమిషనరు వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు వాళ్ళు చెప్పినట్టే ఆమె నడుచుకుంటూ ఉన్నది. మరి ఇమీడియట్గా మున్సిపల్ కమిషనర్ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా క్రిస్టియన్ పరిధిలోని దుర్గానగర్ కాలనీలో కూడా survey number one thirty seven, survey number one thirty ఎయిట్లో కూడా దాదాపు వన్ ఇయర్ అయిపోయింది మున్సిపాలిటీ అయ్యి. మున్సిపాలిటీ అయిపోయినాక కూడా గ్రామ పంచాయతీ పేరిట ప్లాట్ నెంబర్ థర్టీ సెవెన్లో అపార్ట్మెంట్ కడతా ఉన్నారు. వీళ్ళందరిపైన కూడా B N S section two eighty five, three three fourteen, three fifteen కింద ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తాం. దీనిపైన మేము కలెక్టర్ దాకా వెళ్తామని తెలియజేస్తూ ఇప్పుడు.